నేను ఏవైనా నిర్మోహమాటంగా మిమ్మల్ని అడగొచ్చా?
నిర్మోహమాటంగా చెప్తా,
నేను మళ్ళీ చెప్తానన్న, ఏది అడిగినా
ఏది ఉంటే అది అడగండి.
చక్రధర్ గౌడ్ బీఆర్ఎస్కు అమ్ముడు పోయిండు అని నేను అంటున్నాను.
అమ్ముడు పోవడం గిమ్ముడు పోవడం ఎందుకు ఉంటే అల్లకే పోతా డైరెక్ట్గా.
ఇది ఒక పొలిటికల్ స్ట్రాటజీ, అందుకోసమే చక్రధర్ గౌడ్ అపోనెంట్గా వ్యవహరిస్తుండు.
కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు బీఆర్ఎస్తో. నేను పోవాలనుకుంటే నాకు ఎవ్వడు అడ్డు లేడు, not even KTR. So ఆ స్టేట్మెంట్ నేను యాక్సెప్ట్ చేయను.
ఈ బహుజన భవిష్యత్తు పేరుతోటి చక్రధర్ గౌడ్ సొమ్ము చేసుకుంటుండే తప్ప ప్రజలకు న్యాయం చేస్తలేరు, బీసీ బిడ్డలను ఆదుకుంటలేరు.
ఏ రాజకీయ నాయకుడు కానీ ఐ పైసలు కూడా బయట తీయడు. ఆఫ్ the camera కూడా మీరు బయట కనుక్కోండి.
సైడ్ బయటకు వల్ల దాదాపు ఇప్పుడు సిద్దిపేటలో మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా?
ఒక పది కోట్లు ఖర్చు, పది కోట్ల రూపాయలే,
పది కోట్ల రూపాయలు. పది కోట్ల రూపాయలు చక్రధర్ గౌడ్ ఖర్చు పెట్టిండు.
ఇంకా ఇంకా పది కోట్లు కూడా పెడతా. ఈ అలవాటు నాకు లేదు. ఫస్ట్ ఆఫ్
అక్కడ మీరు ఒక అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నారు.
ఆల్ అందరు కూర్చున్నాం యాభై మంది. ఎమ్మెల్యే అని చెప్పుకునే ఒక సన్నాసి వాళ్ళ తండ్రి సిగ్గు శరం ఉండాలి. ఆ అమ్మాయితో కేసు పెట్టిస్తున్నా ఇప్పుడు అయ్యా కొడుకులు ఏం చెప్తారో చూస్తా.
ఈ మైనంపల్లి మీద ఎందుకు పడ్డారు మీరు? మైనంపల్లి రోహిత్
మైనంపల్లి మా ఊరి మీద పడ్డాడు. నువ్వేమైనా సీఎంవా, మినిస్టర్వా, ఎమ్మెల్యేవా, ఎమ్మెల్సీవా, కార్పొరేటర్వా? నీకు ఏం పని?
ప్లేస్ని ఆక్యుపై చేస్తున్నదని
ఎవడో బయటోడు వస్తే ఒప్పుకోవడానికి లేదు. బీఆర్ఎస్లో లంగలు లఫంగలు ఎవరైతే
అంత గర్వం ఎందుకన్నా?
దొంగ ఉండకూడదు. నువ్వుని నీ ఎవనివి చప్రాసిగానివా?
చక్రధర్ గౌడ్ ఒక రౌడీ గూండా అంట, మీరు ఏమంటారు దానికి?
బల్బుతోటి రౌడీ గుండా అని అంటే కూడా కరెక్ట్ కాదు.
అంటే ఈ మైండ్ సెట్ తోటి రాజకీయాలకు సెట్ అవుతారా?
అయితే లేటెస్ట్ వన్ సడన్గా అర్జున్ రెడ్డి ఎట్లా హిట్ అయింది?
మీ మీద నకిలీ నోట్లకు సంబంధించి కేసు జరిగిందా? ఇతర రేప్ కేసు ఒకటి జరిగిందా? ఇప్పుడు నేను చెప్పిన నిజాలా?
కేసు పెట్టడం వరకు నిజం, కంప్యూటరే ఉత్తరాది మాకు.
అన్ని ఇట్లా మాట్లాడొచ్చా? మీరు పబ్లిక్ లైఫ్లో ఉన్నారు, కోన్ కిస్కా గొట్టంగాడు, వాడు వీడు పీకుడు గాడు అని చెప్పి
గారు మీరు వారు వీరు అని ఎందుకు అనాలి? ఆయన మన పిచ్చి కుక్కనా? ఆయనకు భయపడ
పదకొండు కేసులు క్రిమినల్ ఉన్నటువంటి ఒక వ్యక్తి లీడర్గా సరిపోతాడా?
నీకు పెంచుకోమంటున్నావు ఆయన కేసులు.
ఉండొద్దు అసలు.
ఇవి గాంధీ రోజులు కాదు, జెన్యున్గా పనిచేస్తే అది చేయడానికి. నీకు సంబంధం లేని కేసులు నీకోసం ఎదురు చూస్తూ
మైనంపల్లి మిమ్మల్ని క్లియర్గా బీఆర్ఎస్ పార్టీ తొత్తు పప్పెట్ అని చెప్పేసి మిమ్మల్ని మాట యాక్సెప్ట్ చేస్తుర్రు దీన్ని?
ఎవడి ఎవడి సంకనాకిండు అప్పెటి గిప్పెటి అంటే పడమిడ. ఎట్లా మొక్కినావు నువ్వు కాళ్ళు? ఏ అవసరం కోసం మొక్కినావు కాళ్ళు?
సిద్దిపేటకు చక్రధర్ గౌడ్ ఏం చేసిండు అసలు?
మాకు ఇది జరుగుతుందని చెప్పుకోలేని పరిస్థితి నుంచి ఇవాళ చైతన్యం తీసుకొచ్చండి చక్రధర్.